హాయ్ అండి, hello, welcome back to our channel Chinni Home. ఈ రోజు వీడియోలో కేక్ ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. మరి ముందుగా వీడియోని లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో ఫ్లఫీగా అలాగే tasty గా ఉండి ఈ కేక్ చేయడం కోసం ముందుగా మిక్సీ గిన్నె తీసుకోవాలి. దానిలోకి హాఫ్ కప్ షుగర్ని యాడ్ చేసుకోవాలి. నేను తీసుకునే షుగర్ అయితే నార్మల్ కేక్ తినడానికి సరిపోతుందండి షుగర్ అనేది. లేదంటే మనం ఏదైనా క్రీమ్తో చేసుకున్నట్టయితే కొంచెం షుగర్ తగ్గించుకోవచ్చు. తర్వాత దీనిలోకి పావు కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది ఫ్లేవర్లెస్ వేసుకోవాలి, అంటే సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ప్లేస్లో బటర్ అయినా సరే యూజ్ చేయొచ్చు. తర్వాత దీనిలోకి అదే కప్పుతో కర్డ్ వేసుకోవాలి, పెరుగు సేమ్ కప్పు అంటే పావు కప్పు అనమాట. మనం కేక్ ఎగ్తో చేసుకుంటే కనుక ఈ కర్డ్ ప్లేస్లో రెండు కోడిగుడ్లను పగలగొట్టి వేసుకోవాలి. తర్వాత దీనిలో హాఫ్ స్పూన్ వెనిలా ఎసెన్స్ వేసుకోవాలి. వెనిలా ఎసెన్స్ వేయడం వల్ల కేక్ అనేది బేకరీలో చేసినట్టుగా మంచి ఫ్లేవర్ తో వస్తుంది. వెనిలా ఎసెన్స్ ఇప్పుడు అందరికీ అందుబాటులోనే ఉంటుందండి. డిమార్ట్ లో లేదంటే సూపర్ మార్కెట్ లో ప్రతి చోట ఉంటుంది. వెనిలా ఎసెన్స్ అనేది ఈ కలర్ లోనే కాకుండా వాటర్ లాగా కూడా ఉంటుంది. ఇవన్నీ కూడా బాగా కలిసి పంచదార అంతా కరిగేంత వరకు మిక్సీ పట్టుకోవాలి. ఇలా మంచి క్రీమీ టెక్చర్ రావాలండి. ఇదంతా కూడా ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకోవాలి. మిగతా ప్రాసెస్ చేసేలోపు మనం కేక్ కోసం ముందుగా ప్రీ హీట్ చేసుకోవాలి గిన్నెని. స్టవ్ వెలిగించి మీడియం ఫ్లేమ్ లో పెట్టుకుని ఇలాంటి ఒక పెద్ద గిన్నెని పెట్టుకోవాలి. తర్వాత దానిలో ఒక స్టాండ్ పెట్టుకోవాలి. ఇలాంటి స్టాండ్ లేకపోతే కనుక ఇసుక అయినా సరే వేసుకుని దానిపైన ఒక బౌల్ని పెట్టుకోవచ్చు. తర్వాత మనం ముందుగా మిక్సింగ్ బౌల్ తీసుకున్నాం కదా, సో దానిలోకి ఒక జల్లెడ పెట్టుకుని వన్ కప్ మైదా వేసుకోవాలి. బాగా వైట్ గా మంచి క్వాలిటీ ఉండే మైదాని తీసుకుంటే కేక్ బాగా పొంగుతుంది. తర్వాత దీనిలోకి one tablespoon baking powder, half tablespoon baking soda వేసుకోవాలి. బేకింగ్ సోడా వేసుకుంటే కేక్ బాగా ఫ్లఫీగా వస్తుంది. ఒకవేళ మీ దగ్గర బేకింగ్ పౌడర్ లేకపోతే కనుక బేకింగ్ సోడాలో వన్ టేబుల్ స్పూన్ నిమ్మరసం వేసుకుని వేసుకోవాలి. బేకింగ్ సోడా నిమ్మరసం కలిపి వేసుకున్నట్టయితే అది ఇప్పుడు వేసుకోకూడదండి. బ్యాటర్ అంతా కలుపుకున్న తర్వాత చివర యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా జల్లించుకున్న తర్వాత ఇలా ఒక స్పాచులా తీసుకుని మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో. ఇలాంటి స్క్వేర్ గా ఉండే బౌల్ కాకుండా రౌండ్ గా ఉండే బౌల్ తీసుకుంటే కనుక కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఒకవేళ స్పాచులా లేకపోతే మామూలు స్పూన్ తో అయినా సరే కలుపుకోవచ్చు. మరీ గట్టిగా కలిపేయకుండా కొద్దిగా లైట్ గా ప్రెస్ చేస్తూ కలపాలి. అలా చేసుకుంటే కేక్ బాగా ఫ్లఫీగా వస్తుంది. ఇలా మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలి. తర్వాత పిండి కన్సిస్టెన్సీ చూడండి, కొద్దిగా గట్టిగా ఉంది కదా, సో దీనిలో కాచి చల్లార్చిన మిల్క్ ని యాడ్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. పాలు ఒకసారి ఎక్కువ వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోవాలి. తర్వాత దీనిలోకి టూటీ ఫ్రూటీని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను టూటీ ఫ్రూటీకి కొద్దిగా మైదాని డస్ట్ చేసి వేస్తున్నాను. అలా చేయడం వల్ల మొత్తం అన్ని కూడా అడుక్కు వెళ్ళిపోకుండా మధ్య మధ్యలో తగులుతూ ఉంటాయి కేక్ లో.
ఇలా కలుపుకుని బ్యాటర్ని పక్కన పెట్టుకున్న తర్వాత కేక్ టిన్ తీసుకోవాలి. నా దగ్గర కేక్ టిన్ ఉందండి, సో నేను మీకు చూపించడం కోసం నార్మల్ స్టీల్ బౌల్ యూజ్ చేస్తున్నాను. తర్వాత మనం తీసుకున్న టిన్కి ఇలా కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకుని మొత్తం అంచులంతా కూడా అప్లై చేసుకోవాలి. తర్వాత కొద్దిగా మైదాను కూడా తీసుకుని మొత్తం అంచులంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల కేక్ అనేది ఈజీగా డిమోల్డ్ అవుతుంది. తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న కేక్ బ్యాటర్ అంతా కూడా ఈ బౌల్లోకి వేసుకోవాలి. బ్యాటర్ అంతా వేసుకున్న తర్వాత టిన్ ఒకసారి ఇలా ట్యాప్ చేసుకోవాలి. తర్వాత ఇలా పైన కొద్దిగా టూటీ ఫ్రూటీని వేసుకుంటే కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తుంది. టూటీ ఫ్రూటీ లేకపోయినా నార్మల్ sponge cake అయినా చేసుకోవచ్చండి. తర్వాత ఈ బౌల్ని మనం ముందుగా ప్రీ హీట్ చేసుకున్నాం కదా గిన్నెని, దానిలో పెట్టుకోవాలి. ఇలా బౌల్ని పెట్టుకున్న తర్వాత దానిపైన మూత పెట్టి ఏదైనా బరువును పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత స్టవ్ని సిమ్లోనే పెట్టుకుని థర్టీ టు ఫార్టీ మినిట్స్ వరకు బేక్ చేసుకోవాలి. థర్టీ మినిట్స్ తర్వాత ఒకసారి మూతను తీసుకుని ఇలా చాకుతో గుచ్చి చూసుకోవాలి మధ్యలో. నాకైతే చాకుకి చివరన కొద్దిగా పిండి అంటింది, సో ఇంకా అవ్వలేదన్నమాట. మరొక ఫైవ్ మినిట్స్ బేక్ చేసుకున్నాను. ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ మూతను తీసి మళ్ళీ చెక్ చేసుకోవాలి. ఈసారి నైఫ్తో చెక్ చేసినప్పుడు నైఫ్కి ఎలాంటి పిండి కూడా అంటుకోలేదు, సో కేక్ రెడీ అయిపోయినట్టే. ఇలా కేక్ బేక్ అయిపోయిన వెంటనే తీసి బయట పెట్టాలి. నాకైతే కరెక్ట్గా థర్టీ ఫైవ్ మినిట్స్ పట్టిందండి కేక్ మొత్తం కూడా బేక్ అవడానికి. ఇలా కేక్ మీద ఒక క్లాత్ని వేసి చల్లార్చుకోవాలి. ఇలా చేయడం వల్ల పై పార్ట్ అనేది హార్డ్గా అవ్వకుండా ఉంటుంది. ఇలా కేక్ మొత్తం బాగా చల్లారిన తర్వాత ఒకసారి నైఫ్తో మొత్తం అంతా కూడా అంచులు లూజ్ చేసుకోవాలి. తర్వాత ఒక ప్లేట్ తీసుకుని కేక్ని ఒకసారి పైన ట్యాప్ చేసుకుని డిమోల్డ్ చేసుకోవాలి. అప్పుడు ఈజీగా వచ్చేస్తుంది. నాకైతే కేక్ అనేది చాలా ఈజీగా డిమోల్డ్ అయిందండి. అంతేకాకుండా చాలా ఫ్లఫీగా వచ్చింది కూడా. చూసారు కదా కేక్ అనేది ఎంత బాగా వచ్చిందో, చాలా ఫ్లఫీగా వచ్చింది. తర్వాత మరికొన్ని టూటీ ఫ్రూటీ అలాగే కట్ చేసుకున్న జీడిపప్పు ముక్కలు కూడా వేసుకుని గార్నిష్ చేసుకుంటే చాలా అందంగా అలాగే ఫ్లఫీగా ఉండే కేక్ రెడీ అయిపోయినట్టే. మా పిల్లలకి మాకైతే కేక్ చాలా బాగా నచ్చిందండి. చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ కూడా ఉండలేదు కేక్, అంత బాగా వచ్చిందనమాట. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.